పంపించుకొని వాళ్ళు
రమ్మను స్వామి, ఏమన్నా
దగ్గర దగ్గర 2 మినిట్స్.
వద్దు, నా ఒక పిల్ల చాలా నాకు ఎక్కువ వద్దు.
చెప్పు. రైట్,
గాలి ఆడతారు సార్, ఏం ప్రాబ్లం లేదు.
దా కూర్చో.
2 నిమిషాలు సార్, ఏమైంది? పెట్టేద్దాం పోనీ.
ఫ్యాన్ ఆఫ్ చేయండి.
రైట్,
పైన నీ తలపైన.
ఓకేనా? రైటా? అతను ఎవరు? రైటా? ఓకే, అందరికీ నమస్కారం. ఈ నెల 23వ తేదీన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన శ్రీనివాసులు రెడ్డి గారు కడప వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో తన సతీమణి గారైన శ్రీమతి మాధవిరెడ్డి, మన కడప పట్టణ గౌరవ ఎమ్మెల్యే వారిపైన ఈ షేక్ ఖాజా అనే అతను దురుద్దేశపూర్వకంగా అసభ్యకరంగా ఒక వీడియో పోస్టును వాట్సాప్లో పెట్టి వైరల్ చేసినాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఇతను ఈ షేక్ ఖాజా మాజీ డిప్యూటీ సీఎం అయిన అంజద్ బాషా గారి దగ్గర పిఏగా పనిచేస్తున్నాడు గత చాలా కాలంగా, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాడు. వారి ప్రోత్సాహంతో ప్రోద్బలంతో ఈ వీడియోని వైరల్ చేసినాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు. దీని మీద వన్ టౌన్ సిఐ గారైన రామకృష్ణ గారు ఈ కేసును రిజిస్టర్ చేశాడు. దీని మీద దర్యాప్తు కూడా చేసినారు. ఇతనిని ఈ దినం అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి సెల్ ఫోన్ను కూడా రికవరీ చేసుకున్నాము. ఇతను ఇంతకుముందు ఎలక్షన్స్ కంటే ముందు 2024 జనవరిలో తెలుగుదేశం పార్టీ మాజీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన విజయలక్ష్మి గారు కడప ఎమ్మెల్యే గారైన మాధవిరెడ్డి పైన ఒక అసభ్యకరంగా దూషిస్తూ మాట్లాడిన వీడియోని వైరల్ చేశాడు. ఇది కేసు నేపథ్యము. ఈ కేసు నేపథ్యంగా ఇతనిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. రిమాండ్ చేయడానికి ప్రధాన కారణం ఏమంటే ఇతను రిపీటెడ్గా ఇది రెండోసారి చేయడం.
ఆల్రెడీ ఒకసారి చేశాడు, మళ్ళీ రెండవసారి చేసి మెయిన్గా ఈ మహిళల గౌరవాన్ని కించపరుస్తూ, ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఇటువంటి వీడియోలను ఇతను సోషల్ మీడియాలో వైరల్ చేయడం ఇతనికి అలవాటుగా మారిపోయింది, పరిపాటిగా మారిపోయింది. కాబట్టి ఇతనిని ఈ విధంగా ఇంకొకటి ఏమంటే ఇతను ఇతను పోస్ట్ చేసిన ఈ సెల్ ఫోన్లో ఉన్న ఈ సాక్ష్యాల్ని కూడా ఇతను రూపుమాపినాడు. సో దీనివలన ఇతనిని రిమాండ్ చేస్తున్నాం మేము. గవర్నమెంట్ కోర్టు వారికి ఉన్న విషయాలు తెలుపుకుంటూ వారిని రిమాండ్ ఇవ్వాల్సిందిగా అభ్యర్థిస్తున్నాము. సో కోర్టు వారి నిర్ణయం మేరకు నడుచుకుంటాం. గతంలో కూడా ఇదే విధంగా వారి మీదనే మహిళ అని చూడకుండా ఇతను ఫేస్బుక్లో ఇంతకుముందు షేర్ చేశాడు.
ఫేస్బుక్లో షేర్ చేసి
దాని మీద ఇదే వన్ టౌన్లో కేసు ఉంది. ఆ కేసు కూడా యూఏఈలో ఉందండి. అది
ఎవిడెన్స్ వస్తుంది.
దాని మీద ఫర్దర్గా ఏదన్నా సాక్ష్యాలు ఎవిడెన్స్ వస్తే దాని ప్రకారం నడుచుకుంటాం.